ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. ఐదు వందల యాభై రెండవ నామం అచ్యుత. అంటే చ్యుతి అంటే అంతవరకు ఆగిపోవటం అనేది వస్తుంది. అచ్యుత అంటే ఆయనకి ఖండము అనేది లేదు, ఆది మధ్యాంతరహితుడు. ఆయన ఇంతవరకే ఉంటాడు అంతవరకే ఉంటాడు అనేది లేదు. కాలాన్ని అనుసరించి సకలాన్ని ఆయనే సృష్టించగలడు, పోషించగలడు, నశింపజేయగలడు. మళ్ళీ దాన్ని మళ్ళీ తనలో ఉంచుకుంటాడు, మళ్ళీ అనుగ్రహంతో మళ్ళీ సృష్టి చేస్తాడు. అలా బయటికి వ్యక్తము చేస్తాడు, మళ్ళీ అవ్యక్తంలోకి మొత్తం లాగేసుకుంటాడు. లాక్కున్నప్పుడు కానీ వదిలినప్పుడు కానీ ఆయన యొక్క చైతన్యం అంతటా నిండే ఉంటుంది. అటువంటి చైతన్యం అంతర్యామిగా ఉన్నటువంటి, ఆ కనపడకుండా అవ్యక్తంగా ఉన్నటువంటి స్వామి కనుక ఆయన అచ్యుత అన్నారు. అంతా తానే అయి ఉన్నాడు కనుక ఆయన జారిపోవటము, మరి అంటే ఖండమైపోవటము అనేది లేదు, చ్యుతి అనేది లేదు కనుక ఆయన అచ్యుత అన్నారు స్వామిని. మరి ఇక్కడ ప్రళయకాలంలో జీవకోటిని అంతటినీ కూడా ఒక్కసారిగా తనలోకి ఆకర్షించుకుంటాడు కనుక ఆయన్ని సంకర్షుడనుడు సంకర్షణుడు అన్నారు. ఎప్పటికీ తన స్వరూపం నుంచి, తన స్థానం నుంచి ఆయన పతనం అనేది లేదు. ఆయనకి పతనం అనేది పొందని స్వామిని అచ్యుత అన్నారు. అంటే వదిలినప్పుడు ఆయన అలాగే ఉంటాడు, మళ్ళీ తనలోకి లాక్కున్నప్పుడు అలాగే ఉంటాడు. ఆయనకి మార్పు చ్యుతి అనేది లేదు గనక ఆయన్ని అచ్యుత అన్నారని శంకరాచార్యులు వారు చెప్పారు. దీన్ని విశేష మరి విశేషణ విశేషమైనటువంటి లక్షణాలతో కూడిన ఏకనామంగా భావిస్తే సంకర్షణోచ్యుత అని కూడా చెప్పుకోవచ్చు. అంటే జీవరాశిని అంతటినీ తనలోకి లాక్కున్నా కూడా మరి ఆయనకి అంటే ఈ జీవరాశి అంతా నశించిపోతుంది కానీ ఆయన ఏమీ నశింపడు. ఆయనలో నుంచి మళ్ళీ జీవరాశిని అంతా వ్యక్తం చేసినా ఆయన ఏమీ తగ్గడు, తగ్గడు, పెరగడు, నశించడు. కనుక ఆయన అచ్యుత అన్నారని మరి చెప్పారు.
పరాశర భట్టరు దీన్ని రెండు నామాలుగా భావించారు. పై అర్థాన్నే వ్యక్తీకరించారు. సత్యసంధ తీర్థులు దీన్ని ఒక నామంగానే భావించి భక్తుల పాపాల్ని అపహరించేవాడు అని, చ్యుతిలేని ప్రపంచమనే ఐశ్వర్యం కలవాడు అని, మరి దేవకీ గర్భం నుంచి రోహిణి గర్భంలోకి లాగబడిన వాడు అని ఇన్ని అర్థాలు చెప్పారు ఆయన. అంటే భక్తుల యొక్క ఆయన్ని ఆశ్రయించినటువంటి భక్తుల పాపాలను అపహరిస్తాడు. అంటే ఆయన లాక్కుని వాళ్ళను పవిత్రుల్ని చేసి వాళ్ళని రక్షిస్తూ ఉంటాడు. మరి చ్యుతి లేని ప్రపంచమనే ఐశ్వర్యం అంటే ఖండింపటానికి లేదు అనటానికి లేని ఐశ్వర్యం, ప్రపంచం అనే ఐశ్వర్యం ఆయన దగ్గరే కదా ఉంది, ఆయనలో ఉంది. ఆయన ఆ ప్రపంచమంతా ఆయన ఆయన ఉన్నాడు. బయట బయటకి తీసుకొచ్చినప్పుడు దాంట్లో ఉన్నాడు, లోపల ఆయనలోనూ ఉన్నాడు. కనుక ఎప్పుడూ ప్రపంచం ఉంది, మనకి కనపడకపోవచ్చు, కనపడచ్చు, కానీ ఆయన చ్యుతి లేనివాడు. ఆయనలో ఉన్నటువంటి ప్రపంచానికి కూడా చ్యుతి లేదు అని చెప్తున్నారు. అంటే ఈ లోపల ఉన్నా బయట ఉన్నా ఆ ప్రపంచము ఆయన ప్రపంచాన్ని ఉంచగలడు, ఆయన ఉండగలడు గనక ఆయన అచ్యుతుడు. అంటే ప్రపంచం అంటే ఎన్నో ఐశ్వర్యాలతో కూడుకున్నది గనక ఆ ఐశ్వర్యం ఎవరిది అంటే ఆయనది. అంత గొప్ప ఐశ్వర్యం కలిగిన స్వామి ఆయన. మరి దేవకి మరి ఏడవ గర్భం దేవకి దేవి నుండి రోహిణి గర్భంలోకి మార్ మార్చారు కదా, అందుకని ఆయన్ని మరి ఇక్కడ ఇక్కడ చ్యుతి అయినట్టు కనపడింది, కానీ అక్కడ చ్యుతి అనేది లేదు. ఇక్కడి నుంచి అక్కడికి మార్చబడ్డాడే గాని ఆయనకి చ్యుతి లేదు కనుక ఆయన అచ్యుతుడు అన్నారని అని అర్థం కూడా చెప్పారు. మరి ఎవరు సత్యసంధుల వారి భావన అన్నమాట. మహాపండితులందరూ కూడా ఓం సంకర్షణాచ్యుతాయ నమః అని స్వామికి నమస్కరిస్తూ ధ్యానం చేస్తున్నారు. అటువంటి అచ్యుతునికి మనం నమస్కారం చేసుకుంటూ, స్వామి చ్యుతి లేని నీవు మాకు చ్యుతి లేని స్థితిని మాకు కలిగించి మమ్మల్ని అనుగ్రహించి నీ జ్ఞానముతో మమ్మల్ని నీ జ్ఞాన మార్గంలో నడిపించి నీ దరికి చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.